డీజీపీ గారిని మరి ఆ పదవి నుంచి తొలగించడం జరిగింది. మంచి పరిణామం. ఆలస్యమైనప్పటికీ అతను చేయ చేయవలసిన డ్యామేజ్ జరిగినప్పటికీ కూడా ఆలస్యంగానైనా సరే ఎన్నికల సంఘం మేల్కొనటం చాలా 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 మంచి పరిణామం. రాష్ట్ర ప్రజలందరూ ఈ పరిణామాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. మరి అలాగే ఎందుకంటే ముగ్గురు డీజీపీకి అర్హులుగా ఉన్న వాళ్ళని పంపించమన్నారు ప్యానల్. ఇమీడియట్గా బాగ్చీ గారని ఆయనకి టెంపరీగా ఫుల్ అడిషనల్ ఛార్జ్, అసలు ఉన్నాయనే ఫుల్ అడిషనల్ ఛార్జ్ నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఉన్న వ్యక్తి ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండటానికి అర్హత లేదు. అయినప్పటికీ కూడా మరి ఇన్నాళ్ళు ఎలా కంటిన్యూ చేశారు ఈ ఎన్నికల సంఘం అనేది తీవ్ర దిగ్భ్రాంతి కలిగించే అంశం. సరే, ఏదైనా ఒకసారి మంచి జరిగినప్పుడు ఆలస్యమైనప్పటికీ మనం ఆ మంచి గురించే ఆనందంగా మాట్లాడుకోవాలి కాబట్టి అందులో భాగంగా నా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ, మరి ఇన్నాళ్ళు ఆలస్యమైనా మరి ఇంకా ఆరు రోజుల సమయం ఉంది. ఆఖరి నాలుగు రోజులు ఐదు రోజులు అత్యంత క్రూషియల్ కాబట్టి మరి ఎందరో చావుకు కారణమైన చీఫ్ సెక్రటరీ గారు వ్యక్తిగతంగా ఆయన మంచివాడే, నాకు మంచి మిత్రుడు. కానీ ఈ వ్యవస్థలో మరి ఇటువంటి నిర్దయుడైన ముఖ్యమంత్రి పరిపాలనలో పాపం ఆయన చేతిలో ఒక పావుగా మారినందుకు మరి కొన్ని కొన్ని విషయాల్లో మరి తప్పదు నగుబాటు. మరి జవహర్ రెడ్డి గారు ఒక కడప వాస్తవ్యుడిని మరి ఈరోజు పదమూడు మందిని అధిగమించి మరి ఆయనకి ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఇవ్వటం జరిగింది. నేను అప్పుడే యూపీఎస్సీ కూడా కంప్లైంట్ ఇచ్చా. యూపీఎస్సీ వాళ్ళు లెటర్ రాశారు. లెటర్ రాసినప్పటికీ కూడా మరి వీళ్ళు కనీసం సరైన ప్రత్యుత్తరం కూడా ఇవ్వ పన్నెండు మందిని సూపర్ చేసి మీరు ఇచ్చిన ఇచ్చినట్టు నాకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ సెండ్ the panel ఎన్నిసార్లు అడిగినా సరే కనీసం ఆ ప్యానల్ని కూడా అక్కడికి పంపించలేదు.
ఎందుకంటే మరి ఆయన మరి కడప వాస్తవ్యుడేనా, ఆయనకంటే సీనియర్లు మంచి వాళ్ళు లేరేనా తెలియదు. అలాగే ఐఏఎస్లో కూడా మరి ఆయన పులివెందుల వాసినే ఇంకొక ఆయన్ని తీసుకోవడం జరిగింది చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారిని. ఇప్పుడు మొన్న వృద్ధుల్ని సక్సెస్ఫుల్గా మరి అక్కడ లాస్ట్ మంత్ ముప్పై రెండు మందిని, ఇప్పుడు ఇంకా స్కోర్ రాసుకుంటున్నారు. ఇవాళ బ్యాంకు క్యూలో ఇద్దరు పోయారు, ఇవాళ బ్యాంక్ క్యూలో ముగ్గురు చనిపోయారని. మరో రకంగా ఇది దారుణ మారణకాండ.